Let us turn to Second Corinthians fourth chapter and eighteenth verse.
రెండవ కొరింథీ నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం ఒకసారి చూద్దాము.
We look not at the things which are seen, but at the things which are not seen. Yeah.
పదిహేడవ వచనము, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము.
So that is faith.
అది నమ్మకం అంటే.
So by faith, we look at the things which are not seen.
విశ్వాసము ద్వారా మాత్రమే మనము కనబడని విషయాలను చూడగలుగుతాము.
The natural man always looks at the things that are seen.
ప్రకృతి సంబంధి అయినటువంటి మనుషుడు కేవలము తనకు కనబడే విషయాలను మాత్రమే చూడగలుగుతాడు.
So he enjoys by seeing the, those things.
అటు వాటిని చూసి అతడు ఆనందిస్తూ ఉంటాడు.
But a spiritual man does not see the things that are seen.
కానీ ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి అయితే గనక కనబడే విషయాలను మాత్రమే చూడడు. కానీ
When we look at a thing, we see, so what a beautiful thing it is.
మనం ఒక ఏదైనా సంగతులను చూసినప్పుడు ఎంత బాగుంది అని ప్రశంసిస్తూ ఉంటాము.
We look at a flower.
ఒక పువ్వును చూసినప్పుడు కానీ
Oh, what a what nice flower it is.
ఎంత అందమైన పువ్వు అది అని దాన్ని ప్రశంసిస్తూ ఉంటాము.
But its life is one day.
కానీ దాని జీవితకాలం కేవలం ఒక దినం మాత్రమే, అది వాడిపోతుంది.
It fades away. So you look at a, a beautiful person.
మనం అదే రీతిగా ఒక అందమైన వ్యక్తిని చూసినప్పుడు
We like a handsome person.
మనము అటు అందమైన వ్యక్తిని చూస్తాము, ప్రశంసిస్తాము.
And his life also or her life also fades away.
కానీ ఆ వ్యక్తి యొక్క జీవితం సైతము వాడిపోవలసిందే.
After that person dies,
ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత అతను ఇంకా మనకు కనబడడు.
he is no more. The worms will eat him away, eat her away.
పురుగులు ఆమెను లేదా అతన్ని తినివేస్తాయి కేవలము.
But we look not the things which are not seen.
కానీ మనల్ని చూస్తే మనం కనబడే విషయాలను, మన దృశ్యమైన వాటిని చూడట్లేదు.
That is the saddest thing of a person.
అలా చూడడం అనేదే ఒక వ్యక్తి యొక్క జీవితంలోని ఎంతో దౌర్భాగ్యపు పరిస్థితి.
But if you are a praying man,
ఒకవేళ నీవే కనుక ప్రార్థన పరుడు అయితే
you, are, you do not uh, do as a natural person does.
ఒక ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఏ రీతిగా చేస్తారో ఆ రీతిగా నువ్వు చేయవు.
You do not react as a natural person.
ఒక ప్రకృతి సంబంధమైన వ్యక్తి వలె నువ్వు స్పందించవు.
You do not uh, say, oh, how nice it is always.
అన్ని వేళలా ఇది ఇది ఎంత బాగుంది, అది ఎంత బాగుంది అనేటువంటిది నీ నోట ఉండదు.
You look at the inward parts of a person.
కేవలం ఒక అంతరంగ పరిస్థితిని, వ్యక్తిలోని అంతరంగ పరిస్థితిని మాత్రమే నువ్వు చూస్తావు.
Suppose I close my eyes for a moment.
ఒకవేళ నా కన్నులను నేను ఒక కొంత సమయము కన్నులు మూసి ఉంచాను అనుకోండి, నేను నేను మిమ్మల్ని చూడలేను ఆ సమయంలో.
I cannot look at you. I cannot see you. But I must, I, I must know that angels are standing.
కానీ నేను తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవదూతలు ఇక్కడ ఉన్నారు అని.
You people, I am able to look at you.
నేను మిమ్మల్ని చూస్తున్నాను,
But that's not the spirituality at all.
కానీ కనబడే మిమ్మల్ని చూడడం అనేది మాత్రమే అది ఆత్మీయ సంబంధమైన విషయం ఎంత మాత్రం కాదు.
I must look at your heart.
నేను మీ యొక్క హృదయాలను చూడగలగాలి.
Peter looked at the hearts of Ananias and Sapphira.
పేతురు అననీయ సప్పీరాల యొక్క హృదయాన్ని చూడగలిగాడు.
Yeah, he did not look at the money and the person who brought the money.
అతను కనబడేటువంటి వ్యక్తులనే కానీ లేకపోతే డబ్బును డబ్బు తీసుకొస్తున్న వ్యక్తులను ఎంత మాత్రం చూడట్లేదు.
He, do, he was not mindful of that.
ఎంత మాత్రమో అతని మనసు ఆ రీతిగా లేనేలేదు.
Their hearts, their wicked hearts,
వారి హృదయాలను చూసినట్టయితే అవి దుష్టత్వంతో నింపబడి మోసంతో ఉన్న హృదయాలుగా ఉన్నాయి,
all deceit, full of lies.
అబద్ధాలతో నింపబడినటువంటి హృదయాలు.
Because Peter was a praying man.
పేతురు ఒక ప్రార్థన పరుడు గనక
Many pastors look at the money.
చాలామంది పాస్టర్లను చూస్తే వారు డబ్బును చూస్తారు.
They flatter the people.
ఆ రీతిగా డబ్బును చూసి ప్రజలను వారు
That's not a real pastor.
ఆ రీతిగా మభ్యపరిచే పాస్టర్ అంటే అతను నిజమైన పాస్టర్ ఎంత మాత్రం కాదు.
He doesn't have spiritual eyes.
అతనికి ఆత్మీయ దృష్టి ఎంత మాత్రం లేదు.
He has the physical eyes.
అతనికి కేవలం భౌతికమైన ఉంది.
How are your eyes?
మరి నీ నేత్రాలు ఎలా ఉన్నాయి?
You look at a thing and react.
నీ ఒక దృశ్యాన్ని చూసినప్పుడు దానికి స్పందిస్తూ ఉంటావు.
A beautiful thing, you flatter it.
ఒక అందమైనది ఏదైనా కనబడితే దాని విష
Oh, it's so beautiful. You react and flatter.
దాని విషయమై నీవు ఉప్పొంగుతావు, దాన్ని ప్రశంసిస్తావు.
You look at the color,
అదే రీతిగా నువ్వు ఒక రంగును చూసినా కానీ
then you flatter in your heart.
నీ హృదయంలో దాని విషయమై నువ్వు మెచ్చుకుంటావు.
You flatter a beautiful person.
ఒక అందమైన వ్యక్తిని చూసి నువ్వు ఎంతగానో ఉప్పొంగిపోతావు లేదా మెచ్చుకుంటావు.
Yeah, yeah, what a beautiful person he is or she is.
ఎంత అందమైన వ్యక్తి అతను లేదా ఆమె అని ప్రశంసిస్తూ ఉంటావు.
You immediately you want to go and talk.
వెంటనే వారితో వెళ్ళి మాట్లాడాలి అని తలంపులు.
But if you see a black person or an ugly person,
కానీ అదే ఒక నల్లగా కనబడే వ్యక్తినో లేదా అంతగా అందంగా లేని వ్యక్తినో చూసినట్లయితే
you don't even try to look at the second time.
ఆ వ్యక్తుల వైపు కనీసం రెండో వైపు చూడడానికి కూడా ఇష్టపడవు.
That shows your heart is ugly.
అదేం సూచిస్తుంది అంటే నీ హృదయము ఎంతో అంద వికారంగా ఉందనే విషయాన్ని.
You are so ugly in the sight of God.
దేవుని దృష్టిలో నువ్వు ఎంతో అంద వికారంతో ఉన్న వ్యక్తివి.
Don't flatter any beautiful person.
ఏ అందమైన వ్యక్తిని మెచ్చుకోకూడదు.
God looks at the heart, where, whereas man looks at the outward person.
దేవుడు హృదయం వైపు చూస్తాడు. కానీ ఒక మనిషి బాహ్య రూపాన్ని చూస్తాడు.
When you are converted,
నీవు మారు మనసు చెందినప్పుడు
God gives you the eyes to see invisible things.
దేవుడు నీకు అదృశ్యమైన వాటిని చూడగలిగేటువంటి